నమం శ్రీ శ్రీమాత్రే నమ సర్వమంగళ మంగళయే శివే సర్వాప్త సాధికే శరణ్యే త్రంబకే దేవి నారాయణి నమస్తుతే సో అందరికీ నమస్కారం సో ఈరోజు మనము ముఖ్యమైన అంశం ఏంటంటే గోచారంలో కుజుడు ప్రవర్తన ఎలా ఉంది అదంతా మనం ఈరోజు తెలుసుకుందాం అయితే ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే కుజుడు మనకి అక్టోబర్ ఇరవై ఇరవై అవ తారీఖు నుంచి మనకి జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కుజుడు నీచలో ఉంటాడు సో దీనివల్ల అటు మనకి దేశగోచారము ఇబ్బందిగానే ఉంటుంది పర్సనల్గా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవసరాలు చాలా ఉంటాయి సో ఇవన్నీ మనం ఎలా అధిగమిస్తాము ఎలా మనము ఒక్కొక్క రాశి వాళ్ళు ఎలా చేసుకోవచ్చు ఇదంతా కూడా చూసుకుంటాం కానీ ఇదేంటంటే చాలా పెద్ద లాంగ్ అంటే ఒక ఆరు నెలల కంటే ఎక్కువే మనకి కుజుడు చాలా అటుపోట్లు గురవుతాడు ఎందుకంటే అది ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ ఏడు డిసెంబర్ ఏడు నుంచి కుజుడు వక్రి అవుతాడనమాట అయ్యి సో మనకి జనవరి ఇరవై అవ తారీఖు నుంచి మిథున రాశిలోకి వక్రి అయి వెళ్తాడనమాట సో ఈ లోపల మనకి ఇప్పటి నుంచి అన్నాగా డిసెంబర్ ఏడు నుంచి వక్రీ అవుతాడు ఒక ఒక రకంగా అంత మంచి ఫలితాలు ఇవ్వడు అలాగే వక్రీ అయిన దుష్ప ఫలితాలు కూడా వస్తాయన్నమాట సో ఎవరెవరికి ఈ విధమైన ఇబ్బందులు కలుగుతాయి అవన్నీ మనం డిస్కస్ చేస్తాము కానీ ఏ విధంగా ఈ ఆరు నెలలు అంటే ఆరు ఏడు నెలలు మనకి ఇబ్బందికరంగా ఉంటుంది అన్నది కూడా మనము దేశగోచారంగా పరంగా అటు పర్సనల్గా పరంగా ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క లగ్నం వారికి ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది అదంతా మనం డిస్కస్ చేద్దాం అయితే మనకి జనవరి ఇరవై నుంచి చెప్పుకున్నాం కదా మిత్ర రాశిలోకి వెళ్తాడు అనేసి మళ్ళీ అప్పటి నుంచి మనకి ఏప్రిల్ మూడు దాకా ఇక్కడే ఉంటాడు ఏప్రిల్ మూడు నుంచి మళ్ళీ మనకి దీంట్లో కర్కాటక రాశిలోకి వచ్చేస్తాడు కర్కట రాశిలో కూడా నీచలోనే ఉంటాడు అలాగే అక్కడి నుంచి మనకి ఏంటంటే ఇది జూన్ ఏడు నుంచి మనకి సింహరాశిలోకి వస్తాడు సో అప్పటి నుంచి కుజుడికి బలం చేకూర్చి బలం పుంజుకొని మళ్ళీ యథావిధిగా కుజుడు ఏ విధంగా ఒక వారియర్ గా మనకి పరిచయం అయ్యే నాయనడు సో అలాంటి ఫలితాలు మళ్ళీ మనము చూస్తాం అనమాట అది ఎప్పుడు జూన్ ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఇక్కడ ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కుజుడు నీచ కుజుడు నీచా అని అనుకుంటున్నాం కానీ ఇక్కడ కుజుడు నీచభంగ రాజయోగం కూడా అయింది అది ఎలా అంటే కుజుడు కుజుడికి వచ్చే రాశి ఎవరైనా ఆపోజిట్ మకర రాశి సో మకర రాష్ట్రాధిపతిని చూస్తాడు కాబట్టి మకర రాష్ట్రాధిపతి అనే శని ఇప్పుడు ప్రస్తుతం కుంభంలో ఉన్నాడు కాబట్టి కుంభంలో మనకి బక్రీ నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు కాబట్టి శని కుంభరాశిలో ఉన్నాడు సో కుంభ చూస్తాడు కాబట్టి మనకి నీచపంగా రాజయోగం అవుతుంది కాబట్టి మనకి అంత నీచమైన ఫలితాలు మటుకు ఏం కనిపించవు కాకపోతే దేశ పరంగా చూసినట్టయితే మనకి భూములు కొనుగోలు తక్కువ ఇవ్వడం భూములు రేట్లు చాలా అంటే రియల్ ఎస్టేట్ పరంగా చూసినప్పటికీ అంత మార్కెట్ లేకపోవడం యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే భూమికి సంబంధ వివాదాలు రావటము కొన్ని ఆటంకాలు కొన్ని విస్ఫోటకాలు కూడా జరగాల్సిన పరిస్థితి కానీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా నీచవంగ రాజయోగం అయ్యింది కాబట్టి ఇవన్నీ నలిఫై అయిపోతాయి అన్నమాట సో ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఏం చేసుకుంటే వాళ్ళు పరి ఏం పరిహారాలు చేసుకుంటే కనుక వాళ్ళు చక్కగా తన తన వాళ్ళ జీవితాన్ని సరిదిద్దుకోవచ్చో చూద్దాం కుంభలగ్నం కుంభలగ్నం లేదా లగ్నం తెలియని వారికి రాశి చూసినట్టయితే మనకి కుంభలగ్నానికి రాశి అధిపతి శనిశ్చరుడు శని భగవానుడు అవుతాడు కాబట్టి ఇక్కడ కూడా మనకి మకరం లాంటి ఫలితాలే వస్తాయి కానీ కొద్దిగా మనకి హౌస్ చేంజ్ అవుతుంది కాబట్టి భావం చేంజ్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ రిజల్ట్స్ తప్పకుండా డిఫరెంట్గానే ఉంటాయి సో ఇక్కడ కుంభ అధిపతి అయిన శ్ కుంభంలోనే ఉండడము అలాగే కుజుడితో పాటు చూడబడము అలాగే ఈ కుంభ లగ్నానికి తృతీయాధిపతి అవుతాడు అలాగే దశమాధిపతి కూడా అవుతాడు కాబట్టి వీరికి ఏంటంటే అటు తోబుట్టువుల వల్ల కొద్దిగా విభేదాలు తోబుట్టువుల వల్ల ఆస్తి విద దాటానికి ఛాన్సెస్ చాలా ఉంటాయి అలాగే ప్రొఫెషనల్ లైఫ్లో కొద్దిగా ఇబ్బంది ప్రొఫెషనల్ లైఫ్లో ఆటుపోట్లు లేదా ఇబ్బందులు ఆటంకాలు లేదా కొత్తగా జాబ్ సర్చింగ్ చేసుకున్న వాళ్ళకి జాబ్ సరి అయిన జాబ్ దొరకపోవడము లేదా ఆల్రెడీ జాబ్లో ఉన్న వాళ్ళకి విపరీతమైన స్ట్రెస్సు లేదా ప్రమోషన్ కావాలి అని అనుకున్న వారికి ప్రమోషన్ దొరకపోవడము డీలే అయిపోవడము పోస్ట్ పోన్ అయిపోవడము దీనివల్ల కూడా చాలా స్ట్రెస్ పడిపోతుంది కదా సో ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఈ కుంభ లగ్నం వారికి చాలా ఎక్కువగానే ఉంటుంది సో దీనికి మనము ముఖ్యమైన కారణం చెప్పాలి కదా కుంభ కుజుడు శని భగవానుడు కనెక్షన్ అలాగే వీరికి ఏంటంటే తోబుట్టువుల వల్ల కూడా కొద్దిగా ఇవి ఏమంటారు మాట మాట చే చిన్న చిన్న విభేదాలు రావటానికి అవకాశాలు ఒక్కోసారి చిన్న చిన్నగానే స్టార్ట్ అయినట్టుగానే అనిపిస్తుంది కానీ లో లోపల అంటే ఇన్సైడ్ కోల్డ్ వార్ అంటాం కదా అలాంటి పెద్ద పెద్దగా దుమారం లేకపోయే రేకెత్తిపోవడానికి అవకాశాలు చాలా ఉంటాయి సో వీరేంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే మనకి కుజుడు సరిగ్గా లేకపోవడం అది ఒక విధమైన ఇది అయితే ఉండాకా మనకి ఆ శని భగవానుడు కూడా అక్కడ వక్రీ అయి ఉన్నాడు సో ఇప్పుడు దాకా వక్రీ అయి ఉన్నాడు ఇప్పుడు స్ట్రేట్ అయిపోయాడు బాగానే ఉంది అని అనుకున్నట్టయితే మనకి ఇక్కడ కుజుడు ప్రభావం కూడా వస్తుంది సో ఈ విధంగా అటు ముందరపోతే నుయ్యి వెనకపోతే గుయ్యి అన్నట్టుగా అయిపోయింది కుంభరా లగ్నం రాశి వారికి సో మెయిన్గా బిజినెస్ పరంగా ఉన్నవారికి అయితే ఏమి అంత ఇబ్బంది లేదు ఎందుకంటే ఇక్కడ ఇక బుధుడు చూసుకోవాలి మనం కుజుడు చూసుకునే అవసరం లేదు కాబట్టి బుధుడు బాగానే ఉన్నాడు కాబట్టి అన్ని రాశుల్లోనూ చక్కగా ఉన్నా ఉన్నాడు బుధ సంచారం కూడా చక్కగానే ఉంది కాబట్టి గోచార బుధుడు మనకి ఎటువంటి ఇబ్బంది లేదు కాకపోతే మనకి ఒకటే ఇబ్బంది ఏంటంటే ఈ జాబ్లోనూ అటు తొగుట్టూరు వల్లలోనూ అలాగే కొద్దిగా ప్రమాదాలు జరగడానికి కూడా అవకాశాలు ప్రమాదాలు అని అంటే ఎక్కడి సన్నా పడిపోవడము లేదా వెహికల్ ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఉంటాయి అలాగే దూర ప్రాంతాలకి లేదా వి విహారయాత్రలకి లేదా ఇంకా తీర్థయాత్రలకి ప్రయాణం పెట్టుకుంటే కూడా అక్కడ కూడా ఏమన్నా చిన్న చిన్న ఆటంకాలు లేదా అది క్యాన్సిల్ అయిపోవడము లేదా పోస్ట్పోన్ అయిపోవడము డిలే అయిపోవడము ఇలాంటి అవకాశాలు చాలా జరగడానికి ఉన్నాయి సో మీరేంటంటే ఖచ్చితంగా మీరు అటు శని భగవానుడికి కుజుడికి రెండింటికి పరిహారం చేసుకుంటేనే మీకు జీవన విధానం సాఫీగా జరిగిపోవడము అలాగే ఎటువంటి ఆటంకాలు లేకుండా అటు తోబుట్టువులతోనూ అటు ప్రొఫెషనల్ లైఫ్ ప్రొఫెషనల్ లైఫ్ స్పెసిఫిక్గా మీరేంటంటే మీకంటే కింద ఉన్న కింద అంటే ഫോർത്ത് ക്ലാസ് എംപ്ലീസ് അട്ടാൻ കാരാ ക്ലാസ് ഫോർ എംപ്ലീസ് വാളത്തെ ചാല ജാഗ്രത ഉണ്ടെങ്കിൽ വെറു വെറീ ഇമ്പർട്ടെൻറ്റ് അല്ലെ തോട്ട ఉద్యోగ వ్యవస్థలతో కూడా కలీగ్స్తో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి అలాగే వర్క్ ప్రెషర్ కూడా చాలా ఉంటుంది కాబట్టి ఇవన్నీ కొద్ది కొద్దిగా బ్యాలెన్స్ చేసుకుంటేనే చాలా మంచిది అటు శని ఈ భగవానుడికి అలా అటు పూజుడికి రెండుకి శనివారాలు మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి మంగళవారం అలాగే శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్కి ఖచ్చితంగా మీరు వెళ్ళి ఖచ్చితంగా వెళ్ళాలని అంటాను నేను ఎందుకంటే చెప్పా కదా ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఎక్కడో అక్కడ తగిలే అవకాశం చాలా ఉంటుంది కాబట్టి మీరు లగ్నాధిపతికి ఎక్కువ జోడికి రెండిటికి ఇబ్బందిగానే ఉంది కాబట్టి ఎక్కడో అక్కడ ఇబ్బంది జరిగే చాలా పెద్ద ఇబ్బంది జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పిన పరిహారాలు మాత్రం చేసుకోవాలి అలాగే కొద్దిగా శని భగవానుడికి సంబంధించిన ఏమన్నా మీరు నూనె వస్తువులు ఏమన్నా దానం చేసుకుంటే శనివారం అలాగే ఇది కార్తీక మాసం కాబట్టి ఇలాంటివన్నీ చేసుకుంటే చాలా మంచిది ఎరుపు వస్తువులు వస్త్రాలు కూడా దానం చేసుకుంటే మంగళవారం చేసుకుంటే చాలా మంచిది ఇవన్నీ ఇలా బ్యాలెన్స్గా చేసుకున్నట్టయితే అటు లగ్నాధిపతి అటు కుజుడికి సత్సంబంధాలు లేకపోయినా కానీ మీలోని ఏమన్నా చెడు వ్యసనాలకు కూడా గురి అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి అవన్నీ బ్యాలెన్స్ అయిపోతాయి సో మనకి కుజుడు నేచర్లో ఉన్నాడు చాలామంది నన్ను ఇన్ జనరల్గా అడిగేది ఏంటంటే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇప్పుడు మనకు వచ్చేది ఏంటంటే రెమెడీస్ రెమెడీస్ పార్టీ ఏం చేసుకోవాలి ఎలా చేసుకోవాలి ఏం చేసుకుంటే మనకి ఈ ఆరు నెలలు ఆ ఏడు నెలలు మనకి కుజుడు భయభ్రాంతులకు గురి చేస్తాడు కాబట్టి కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది అని చాలామంది అడుగుతున్నారు సో ఇప్పుడు మనకి కార్తీక మాసం నెక్స్ట్ వచ్చేది ధనుర్మాసం ఆ తర్వాత వచ్చేది సంక్రాంతి టైంలో కుషమాసం కాబట్టి కొద్దిగా ఏంటంటే ఈ మూడు నెలలు మనకి దక్షిణాయనంలో వస్తుంది మనకి సంక్రాంతి మకర సంక్రాంతి దాకా మనకి దక్షిణాయనం వస్తుంది కాబట్టి సో ఈ మూడు నెలలు ఎంత అధికస్ అధిక ఫలం దానం చేయటానికి ప్రయత్నం చేయండి ఏమి చేయాలి అది నేను చెప్తాను సో కొద్దిగా ఎక్కువగా మనకి నేను ఇంతకుముందు అన్ని రాశులకు ఒక్కొక్క రాశికి ఏ ఏ రాశులు వాళ్ళు దానం చేసుకుంటే బాగుంటుంది లేదా ధారణ చేసుకుంటే బాగుంటుంది అనేసి వీడియోస్లో చెప్పాను సో మీరు ఏంటంటే ఇక్కడ మనకి ఇది నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా జూన్ దాకానే చేసుకోండి నేను చెప్పాను కదా అని అందరూ ప్రతీది అందరూ లైఫ్ లాంగ్ చేసుకుంటా అంటే సరికాదు సో కొద్దిగా కందులు దానం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఎరుపు మందారాలు స్వామికి శివుడికి అర్పణ చేయడానికి ప్రయత్నం చేయండి సోమవారం మంగళవారం ఇది చేయడానికి ప్రయత్నం చేయండి గులాబీలు పెడతాయితే మటుకు మంగళవారం చేస్తే చాలా మంచిది అలాగే మనకి ఇది కార్తీక మాసంలో మనకి పౌర్ణమికి కూడా కృత్తిక నక్షత్రం వస్తుంది కార్తికేయ స్వామి కుజుడికి అతిదేవత ఎవరు అని అంటే మనకి సుబ్రహ్మణ్య స్వామి సో ఈ కార్తీక పౌర్ణమి రోజు కూడా మీరు ఏమన్నా ఈ ఎరుపు రంగు వస్తువులు లేదా వస్త్రాలు వస్తువులు అంటే మీకు ఏమన్నా చేసుకోవచ్చు అంటే అమ్మవార్ గాజులు ఎరుపు రంగు గాజులు కూడా ఇవ్వచ్చు సో గాజులు ఇవ్వచ్చు ఏమంటారు ఇవాళ బ్యాండ్స్ అని వస్తున్నాయి కదా సో ఆడపిల్లలకి పిల్లలకి ఇవ్వండి ఇలాంటివన్నీ చేసుకోవచ్చు కన్నులు మాత్రం చేసు మీరు చేసుకునే దాంట్లో పెట్టే చేసుకోండి ఎంత చేసుకోవాలి అని కూడా చాలామంది అడుగుతుంటారు సో మీకు తాత్తుగా ఎంత తాత ఎంత చేస్తాను ఇప్పుడు నేను నేను నెలకు ఒక పది లక్షలు సంపాదిస్తాను ఓ ఓ పావుకి జే డొనేట్ చేస్తాను అంటే అది కరెక్ట్ కాదు అలా అని ఏళ్ళు సంపాదించే వ్యక్తి నేను నెలకే రెండు మూడు కిలోలు దానం చేస్తానంటే అది కూడా సరికాదు సో మీకు ఎంత చేత అవుతాయి అంత చేసుకోండి కాకపోతే రెండు వందల యాభై గ్రామ్ అంటే పావు కేజీ చేసుకుంటే మటుకు అంటే మనం చేసింది ఆ బ్రహ్మ కుటుంబంలో అయినా లేకపోతే ఇంకెవరైనా ఆ రోజు వాళ్ళు ఆ పప్పు లేబే ఇంకేదన్నా వండుకుంటారు కదా సో వండుకునేటట్టుగా బ్రాహ్మణ కుటుంబానికి మనం ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు వస్తాయి సో ఇవి చేసుకుంటానికి ప్రయత్నం చేయండి అలాగే భూ సేకరణ మాత్రం చేసుకోకపోవడం మంచిది ఈ ఆరు నెలలు